హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel amee tho alaa. Bigg Boss season 8 గురించి మనం మాట్లాడుకుంటున్నాం కదా. అయితే నిన్న ఎపిసోడ్ అందరూ చూసారా? నేను కూడా చూశాను. మీకు ఎలా అనిపించింది? నాకైతే కొంచెం ఏదో కూల్గా అన్నట్టు అనిపించింది. బట్ బెజవాడ బేబక్క నేను ఈ విధంగా నేను ఊహించలేదు అసలు. ఆవిడ ఎంత ఫైర్ ఉంటారు అసలు ఆవిడ. I mean బయట చూస్తూ ఉంటాం కదా యూట్యూబ్ ఛానల్స్లో, యూట్యూబ్ ఛానల్లో చూశాను. అప్పు విషయంలో అమ్మాయి సోనియా ఉంది కదా, తను బెజవాడ బేబక్కను అంత ఘోరంగా మీకు అసలు ఆకలి ఆకలి అంత అవుతుంది, మీకు అసలు రెస్పాన్సిబిలిటీ లేదా, తొక్క తోలు అని ఏదేదో అన్నది ఆవిడ. బట్ ఈవిడ మిస్టేక్ చేసింది, బట్ ఈవిడ ఎందుకు డిఫెండ్ చేసుకోలేదో నాకు అర్థం అవ్వలేదు. తిను మేబీ అక్కడ ఒక ఫైట్ లాగా క్రియేట్ చేసి ఆమెతో కొంచెం ఫైట్ మాటలు అని ఉంటే చాలా బాగుండేదేమో అనిపించింది. కానీ బెజవాడ బేబక్క మా ఆశలన్నీ నువ్వు అడియాసలు చేసినట్టు అనిపిస్తుంది. అసలు మీకు ఎంత ఫైర్ ఉంటుంది, అసలు ఎంత ఫన్నీ యాంగిల్ ఉంటుంది మీలో, ఒక కమీడియన్ దాగుంటాడు మీలో. బట్ మీరు ఎందుకు బిగ్ బాస్ హౌస్లో అదంతా ఎందుకు బయట పెట్టట్లేదో మాకు అయితే అర్థం అవ్వట్లేదు. మీరు ఎంత క్రియేటివిటీగా మీ ప్రోమోని ఏవీలో చూపించారో నాగార్జున గారు, బట్ అదంతా ఎక్కడికి వెళ్ళింది తెలీదు. చాలా సప్పగా అనిపించింది ఆవిడ బిగ్ బాస్ నిన్న ఎపిసోడ్ అయితే నాకు. ఇంకా రేస్లో ఉన్న వాళ్ళు సంథింగ్ ఆ అబ్బాయి ఎవరు,
ఇంకా ఇంకో అతను ఇద్దరు విన్ అయ్యారు కదా. సో వాళ్ళిద్దరూ కొంతమందిని తీసేసే ప్రక్రియలో యష్మిని చూస్ చేసుకుంటారు కదా వాళ్ళు. బట్ యష్మిని చూస్ చేసుకున్నప్పుడు ఈ అమ్మాయి సోనియాకి ఏం అవసరం ఉంది? ఫస్ట్ 2 డేసే గడిచింది. ఆ 2 డేస్లో ఈవిడ మీరు ఆమెను ఎందుకు చూస్ చేసుకున్నారు, ఈమెను ఎందుకు చూస్ చేయలేదు, శేఖర్ బాషా అని నువ్వు అన్ఫిట్ అని చెప్పేసి అంటారు. అలాగే బేబక్క కూడా నువ్వు అన్ఫిట్ అని చెప్పినప్పుడు బేబక్క ఏమంటారంటే ఓకే ఫైన్, మీరు ఏం చేసినా మా మంచి గురించే కదా, మీ డెసిషన్ కరెక్ట్ అయి ఉంటుంది అని చెప్పేసి ఆవిడ వెళ్ళిపోతారనమాట. బట్ ఆవిడ డిఫెండ్ చేసుకో ఉండాల్సిందేమో అక్కడ అన్నట్టు అనిపించింది నాకు. తర్వాత
శేఖర్ బాషా కూడా ఎందుకు నేను అన్ఫిట్ అని చెప్పేసి అడుగుతారు, క్వశ్చన్ చేస్తారు. బట్ బేబక్క మాత్రం అసలు క్వశ్చన్ చెయ్యరనమాట. అది ఎందుకు ఆవిడ అట్లా బిహేవ్ చేస్తున్నారు అంటే కొంచెం కూల్గా వెళ్దామా అని చెప్పేసి అనుకున్నారు. బట్ ఆవిడ కొంచెం హెవీగా ఉంటారు, అంటే హెవీగా ఉంటే గేమ్స్ ఆడలేరా అని కాదు, బట్ గేమ్స్ స్టార్ట్ అయినప్పుడు కొంచెం ఫిట్గా ఉన్న వాళ్ళకి కొంచెం హెవీగా ఉన్న వాళ్ళకి కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది కదండి. కాబట్టి అక్కడ ఎలాగో ఛాన్సెస్ తక్కువ ఉంటాయి బేబక్కకి. బట్ ఇక్కడ ఫన్నీ వేలో మనుషుల హృదయాలు దోచుకోవాలి ఆవిడ, బట్ ఆవిడ అది చెయ్యట్లేదు అన్నట్టు అనిపించింది. మరి ఈరోజు ఎపిసోడ్ ఎలా ఉంటుందో మరి చూడాలి. ఇంకా యష్ని వచ్చేసి అమ్మాయిని సెలెక్ట్ చేశారు. బట్ అమ్మాయి ఓకే, అమ్మాయి కూడా నేనెందుకు కాదు ఆయన మీకెందుకు అబ్బా అని చెప్పేసి బాగానే ఫైట్ చేసినట్టు అనిపించింది నాకు నిన్న. ఇంకా తర్వాత మిగిలిన ఎపిసోడ్ అంతా ఓకే ఓకే అన్నట్టు అనిపించింది. ఈ సోనియా మాత్రం ప్రతి దగ్గర హైలైట్ అవ్వడానికి ట్రై అయితే చాలా బాగా చేస్తుంది అనమాట. తర్వాత మధ్యలో విష్ణుప్రియ వచ్చి మాట్లాడుతుంది, మనం కూడా ఆ ప్లేస్లో ఉంటే మనం కూడా అలాగే చేస్తాం కదా, 2 డేస్ అయింది, ఎవరు ఎవరి మనస్తత్వాలు ఎవరికి చదివేలేరు అని చెప్పేసి అంటుంది విష్ణుప్రియ. బట్ ఓకే అనిపించింది నాకు, అక్కడ బాగానే అనిపించింది. విష్ణుప్రియ వాయిస్ రేస్ చేయట్లేదు ఆవిడ కూడా, స్టార్టింగ్ డేస్ కదా. మేబీ ముందు ముందు ఇంకా విష్ణుప్రియ అంటే మనకు తెలుసు కదా, ఆవిడ కూడా చాలా డేర్ అండ్ డాష్ ఉంటుంది అదనమాట. ఇంకా మణికంఠ అలాగే ఫుడ్ విషయంలో శేఖర్ బాషా ఆ ఫైటింగ్ దగ్గర సోనియా చాలా బాగా నచ్చింది నాకు. ఎందుకంటే ఫుడ్ అనేది ఒక ఎమోషన్ కదండి. ఆయన ఆరెంజెస్తో గేమ్స్ ఆడుతున్నాడు అనమాట, అందరితో గేమ్స్ ఆడాడు. మణికంఠ అట్లా ఫుడ్తో ఆడొచ్చా అని చెప్పేసి సోనియాతో అంటే, సోనియా ఫుడ్తో మీరు ఎట్లా ఆడతారండి, ఫుడ్ లేకపోతే చాలా కష్టం కదా, పక్కన నాయిస్ వస్తే మీరు ఇగ్నోర్ చేయండి ప్లీజ్, అట్లెట్లా చేస్తారు మీరు అని చెప్పేసి ఒక గొడవలాగా క్రియేట్ చేస్తుంది ఆవిడ. శేఖర్ బాషా కూడా నా ఇష్టం, ఎక్కడైనా రాసి ఉందా బుక్లో, ఏమైనా మనకేమైనా ఇచ్చారా రిస్ట్రిక్షన్స్లో అని చెప్పేసి ఆయన కూడా ఏదో వాగుతూ ఉన్నాడు. బట్ నాగార్జున గారు వచ్చేసి నాకు తెలిసి ఈసారి బాగానే చేసుకుంటాడు శేఖర్ బాషాని. ఫుడ్ అంటే ఖచ్చితంగా సీరియస్ అవుతారు కదా ఎవరైనా, అదే ఫుడ్ ఎట్లా తింటారు మళ్ళీ అట్లా ఆడుకొని అట్లా అని చెప్పేసి ఆవిడ పాయింట్ రైస్ చేస్తే తిను ఉండి మేము తింటాము మేము మనుషులం కదా సంథింగ్ అక్కడ ఒక పెద్ద ఇష్యూ లాగా అయితే క్రియేట్ అయింది. బట్ ఒకటేంటంటే బేబక్క ఎందుకు అంత కూల్గా ఉన్నారు అంత మాటలు అంటుంటే ఆవిడ, నాకైతే అర్థం అవ్వలేదు ఇదనమాట. చూద్దాం ముందు ముందు ఎలా జరగబోతుందో. స్టార్టింగ్ డేస్లో ఫస్ట్ డేకి సెకండ్ డేకి ఎంత డిఫరెన్స్ కనిపిస్తుంది కదా జనాలందరిలో, ఇంకా వెళ్ళే కొద్దీ తెలుస్తుంది.
అదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you very much. Have a nice day. Bye.